Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఇది వచ్చేసి tholi ekadashi రోజు వ్లాగ్ అనమాట. tholi ekadashi రోజు ఇంటి ముందు ముగ్గులు అయితే ఇలా వేసానమాట. పసుపు కుంకుమలతో అలంకరించి ఇలాగ మామిడి తోరణాలు అయితే పెట్టాను. గడపకేమో పసుపు, మెయిన్ ద్వారం దగ్గర అయితే బంతిపూలతోట అయితే అలంకరించుకున్నాను. అయితే ఇంకా లోపలికి వచ్చిన తర్వాత తులసి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకోవాలి కదా. ఏకాదశి రోజు తులసి మాత ఉపవాసం ఉంటారు. అందుకని ఈరోజు మనము తులసి మాతకి నీళ్లు కానీ ప్రసాదం కానీ ఏమీ పెట్టకూడదు అనమాట. ఇంకా ఇక్కడైతే మేము కొత్తగా అయితే పెట్టామన్నమాట. పాతవి అయితే నిద్రపోయాయని చెప్పేసి ఇంకా తులసి చెట్టుతో పాటు ఉసిరిని కూడా తీసుకొచ్చాను. ఇక్కడైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. బయట పూజ చేసుకున్న తర్వాత లోపల చేద్దాంలే అని ఎప్పుడు కూడా మొదట తులసి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకుంటానన్నమాట. అలాగే ఈరోజు కూడా ఫస్ట్ స్నానం చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే తర్వాత ముగ్గు అయితే వేస్తున్నాను. ఇక్కడ కొత్తగా పెట్టాము కదా, అందుకని పసుపు కుంకుమ అయితే రాస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా రాసుకుంటూ ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అలాగే కింద కూడా చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. ఇలాగ ముగ్గుతో అలంకరించుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా ఆకర్షించబడుతుంది. బయట ఇంకా దీపం అట్లా పెడదామన్నా కానీ గాలి వస్తుందన్నమాట. ఇక్కడ గాజుదేమన్నా తీసుకొచ్చి పెట్టాలి. ఇంకా కాకపోతే ఇక్కడ పెట్టడానికి ఇప్పుడు లేదనమాట. ఎందుకంటే ముందు రోజు సాయంత్రమే ఇక్కడ తులసమ్మని అలాగే ఉసిరి చెట్టుని కూడా పెట్టాము. ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఇంకా తొలి ఏకాదశి నుంచి ఇంకా అన్ని పండుగలు వస్తూ ఉంటే పూజ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అయితే ఆషాఢ మాసం అయినా కానీ ముందు రోజు తీసుకొచ్చి పెట్టాము. కొంతమంది అయితే ఆషాఢ మాసంలో కాకుండా శ్రావణ మాసంలో అయితే తీసుకొచ్చి పెట్టుకుంటారు. ఇంకా అందులో మేము గుంటూరు నుంచి వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ పండుగ మనకు తెలుగు వారికి కూడా tholi ekadashi అనేది ఫస్ట్ పండుగ అనమాట. ఎందుకంటే ఇప్పటి నుంచే పండుగలన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ tholi ekadashi తర్వాత నుంచి మనము ఈ తొలి ఏకాదశిని ఎప్పుడు జరుపుకుంటాము ఏంటనేది దీని గురించి కొంచెం వివరంగా అయితే తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని tholi ekadashi లేక శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈ శయన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు క్షీర సముద్రంలో నిద్రిస్తాడనమాట. అందుకని చెప్పేసి శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. విష్ణువు రెండు రూపాలు ధరించి ఒక రూపంలో క్షీర సముద్రంలో నిద్రపోతాడు, మరొక రూపంలో పాతాళంలో బలి చక్రవర్తిని అనుగ్రహిస్తాడు. ఈ రెండు రూపాలను కూడా మనం విష్ణువుగా పూజించుకోవాలన్నమాట. ఈరోజు మనము నారాయణునికి పూజ చేసి విష్ణువుకి పూజ చేసి లేదా విష్ణు సహస్రనామాలు చదువుకొని, లేకపోతే కొంతమంది ఇంకా గోవిందనామాలు అట్లా ఉంటాయి కదా, ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉండవచ్చు. మనకు తగినంతగా యథాశక్తిగా ఎవరైనా పేదవాళ్ళకి దానం చేయవచ్చు. ఈ పూజ చేయటం వల్ల మనము గత జన్మల్లో చేసుకున్న పాపాలు, ఈ జన్మలో చేసుకున్న పాపాలు కూడా నశించి మనకి నెక్స్ట్ జన్మ అనేది లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే ముందుగా ఇంకా తులసి మాత దగ్గర ఇలాగా పెట్టుకున్నాను. తర్వాత ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాను. బయట గడప దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ అయితే ఆసనం ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా సపరేట్గా పీఠం అట్లయితే పెట్టుకోలేదన్నమాట. దేవుడి గుడిలోనే పూజ చేసుకుంటున్నాను. మనము ముందుగా పూలతో అలంకరించుకున్న తర్వాత దీపం అయితే వెలిగించాలి కదా, దానికోసం దీపాలు అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ దీపాలని ఏకవత్తితో అయితే వెలిగించుకోవాలి, లేకపోతే సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా, దాంతో అయితే వెలిగించుకోవచ్చు. మనము ఎప్పుడైనా అగ్గిపుల్లలు ఏంటంటే వెంటనే ఆరిపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఏకహారతితో కానీ సాంబ్రాణి కడ్డీతో కానీ వెలిగించుకోవాలన్నమాట. మొదటగా మనము వినాయకుడిని అయితే పూజ చేసుకుంటాం కదా, ఏ పూజ చేసినా కానీ ముందుగా వినాయకుడికి అయితే నమస్కారం చేసుకుంటాం. వినాయకుడిని అయితే స్మరణ చేసుకొని తర్వాత ఇక్కడ విష్ణువు ఫోటో కానీ ఏమి లేదు, అందుకని చెప్పేసి మనకి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను. విష్ణువు మరొక రూపమే కదా వెంకటేశ్వర స్వామి, అందుకని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకుంటున్నాను. అలాగే తులసి దళాలు కూడా తీసుకొచ్చాను. ఇంకా తులసి దళాలతో కూడా అయ్యవారిని అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇంక ఇక్కడ సహస్రనామాల స్తోత్రాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే చదువుకుంటున్నాను. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ టీవీలో అయితే విష్ణు సహస్రనామము లేకపోతే గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అవన్నీ అయితే పెట్టుకుంటాను అనమాట. పూజ అయినంతసేపు కూడా అవి వింటూ అయితే పూజ చేసుకుంటాను. అప్పుడైతే కాన్సన్ట్రేషన్ తగ్గకుండా ఉంటుందన్నమాట. ఇంకా నా దగ్గర ఉన్న బుక్కులో ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ బుక్కులో చూసి చదువుకుంటూ ఉంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దీపం దగ్గర దీపంకి అక్షింతలు వేసి పువ్వులు సమర్పించి అలాగే నమస్కారం అయితే చేసుకోవాలి. దీపం దర్శయామి అంటారు కదా. తర్వాత నైవేద్యం అయితే సమర్పించుకున్నాను. మనము tholi ekadashi రోజు దేవుడికైతే జొన్న పేలాలతో చేసిన పిండిని అయితే పెడతారు. ఇది అంతకుముందు అయితే ఇంట్లోనే తయారు చేసేవాళ్ళు, ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు, చాలామందికి తెలియదు కూడా, అందుకని బయటే తీసుకొచ్చుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. నేను కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను అనమాట. అలాగే పెసరపప్పు కూడా నైవేద్యంగా పెట్టాను. తర్వాత ఇంకా కొబ్బరికాయనైతే స్వామివారికి సమర్పించుకున్నాను. మనం ఏ పూజ చేసినా కానీ కొబ్బరికాయ అయితే కొడుతూ ఉంటాం కదా, అలాగే నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. తర్వాత స్వామివారికి నివేదన చేసిన తర్వాత హారతి ఇచ్చి తర్వాత మంత్రపుష్పం అయితే సమర్పించుకున్నాను. మా ఇంట్లో tholi ekadashi puja అయితే సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాము.
ఏ పూజ అయినా వ్రతమైనా మరీ ఆర్భాటం లేకుండా భక్తితో చేసుకుంటే చాలు. చాలామంది ఏంటంటే అన్ని అందరూ అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చూసి లేనిపోని అపోహలు పెట్టుకొని భయపడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేదు, మనకు చేతనైన విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇది నా tholi ekadashi puja. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.